ఎలా ఉన్నారు? బాగున్నారా? స్నేహం అనే దాంట్లో మోసపోయి అప్పుల పాలైపోయి వేరే వేరే అలవాట్లలోకి వెళ్ళిపోయే వారు చాలామంది ఉన్నారు. కాబట్టి నీ నా జీవితాల్లో గ్రహించాలి, ఫ్రెండ్షిప్కున్న వాల్యూ మన లైఫ్లో గ్రహిస్తున్నామా? స్వార్థాన్ని బట్టి, అవసరాన్ని బట్టి స్నేహాలు చేసేవారు ఉన్నారు. కొన్ని రెండు రకాలమైన ముఖాలు కలిగిన వారు కూడా స్నేహాలు చేసేవారు మన జీవితాల్లో ఉన్నారు. మీరు సామెతల గ్రంథంలో గమనిస్తే స్నేహాల గురించి అద్భుతమైన మాటలు రాయబడ్డాయి. ఈరోజు నీ నా జీవితాల్లో స్నేహ బంధం అనేది అవసరాన్ని కొరకు అయిపోయింది. నేను చాలామంది జీవితాల్లో నేను గమనించినప్పుడు ఫ్రెండ్ విత్ బెనిఫిట్స్ అనేవి వచ్చాయి. ఏంటిది? స్త్రీ పురుషుడు స్నేహాలు ఉంటాయి, ప్రేమ ఉండదు. స్నేహాలు ఉంటాయి, శారీరకంగా సంబంధాలు ఉండిపోతాయి, ఒకరితోనొకరు ప్రేమ కమిట్మెంట్ అని ఉండదు. ఉన్నన్ని రోజులు ఉండాలి, తర్వాత ఎవరి దారి వాళ్ళది. ఫ్రెండ్స్ విత్ బెనిఫిట్స్ శారీరకంగానే కాకుండా అవసరాన్ని బట్టి కూడా ఉంటాయి. ఇంకొక ఫ్రెండ్షిప్ కొత్తగా వింటున్నాను, ఫ్రెండ్ ఇన్ బెంచ్ అంట. అంటే బెంచ్ ఫ్రెండ్ అంట, కాలేజ్ బెంచ్ ఫ్రెండ్ కాదు, మీరు మళ్ళీ కన్ఫ్యూజ్ కాదు. ఏ విధంగా అంటే మన జీవితాల్లో మనం ఒక సంబంధంలో ఉన్నా, అవతల వ్యక్తి ఇంకొక సంబంధంలో ఉన్నా, ఒకరు ఒకరికి తెలుసు, వీరితో విడిపోతే వారు ఎంట్రీ కొడతారంట. ఫ్రెండ్ బెంచ్ పై అంటే కంపెనీలలో బెంచ్ పై పెడతారు చూడండి, ఆ విధంగా. ఎంత దురదృష్టకరమైన పరిస్థితి. కానీ నేను ఒక ఉపమానం చెప్తాను చూడండి. ఇద్దరు స్నేహితులు ఉన్నారు. ఆ ఇద్దరు స్నేహితులు ఎప్పుడు కూడా సైన్యంలో చేరాలని ఒక వాంఛ కలిగి ఉంది. మిడిల్లో ఉన్నవాడు కొంచెం తప్పిపోయినా కూడా ఇంకొక స్నేహితుడు మంచి కోరి వాడిని ఏదో ఒక రీతిలో సరైన మార్గంలో నడిపియాలి, వాడి జీవితం ఒక అర్థవంతంగా ఉండాలి, లోకంలో కలిసిపోయి లోకంలో ఉండిపోకూడదని ఇంకొక స్నేహితుడు ఎంతో ప్రయాసపడి వారిద్దరు ఎంట్రన్స్ పాస్ అయి సైన్యంలో చేరారండి. దేవుని కృపను బట్టి సైన్యంలో కూడా మంచి స్థాయిలో ఉండే పరిస్థితి వారికి వచ్చింది. యుద్ధం వచ్చింది. యుద్ధం వచ్చినప్పుడు యుద్ధంలో వారిద్దరు ఉన్నప్పుడు ఒక స్నేహితుడికి గాయం కలిగి ఆ స్నేహితుడు చుట్టంతా అక్కడ శత్రువులు ఉండిపోయారంట. ఇంకొక స్నేహితుడు ఇటువైపు, ఈ దేశమంతా ఇటువైపు ఉందంట. అయితే ఈ స్నేహితుడు తన అధికారిని అడిగాడంట, అయ్యా నేను అక్కడికి వెళ్తాను, నా స్నేహితుడిని తీసుకొని వస్తానని. అయితే అధికారి అన్నాడంటే, నువ్వు వెళ్ళినా వేస్ట్, నువ్వు కూడా గాయపడిపోతావు, ఎందుకంటే అక్కడ అంతా శత్రువులు ఉన్నారు, నువ్వు కూడా ఏం చేయలేవు అని అంటే, ఈ స్నేహితుడు మాట వినకుండా వెళ్ళిపోయి భుజం మీద ఇంకొక స్నేహితుడిని వేసుకొని వస్తున్నాడు. వేసుకొని వస్తుంటే ఎవరైతే స్నేహితుడిని భుజంపై వేసుకొని వస్తున్నాడో ఆ స్నేహితుడు కూడా గాయం కలిగినప్పుడు చూస్తున్న అధికారికి ఎంతో కోపం వచ్చిందంట. ఛ, వేస్ట్ చేసేసాడు, ఎలాగైనా గాయపడ్డాడు, శత్రువు ఏ రీతిలో ఇది చేస్తాడు, వీడు వెళ్ళి తీసుకొని వస్తున్నాడు అని చెప్పి ఇటు తెచ్చే వరకు ఆ స్నేహితుడు చనిపోయాడు. ఆ స్నేహితుడు చనిపోయినప్పుడు ఈ అధికారి అడిగాడంట, నువ్వు అంత రిస్క్ తీసుకుని అక్కడికి వెళ్ళావు, ఏమి లాభం రిస్క్ తీసుకొని అక్కడికి వెళ్ళడాన్ని బట్టి ఏమి జరిగింది? నువ్వు స్నేహితుడైతే తీసుకొచ్చి అతను చనిపోయాడు, దాంతోపాటు నీకు కూడా గాయం కలిగింది కదా అంటే, ఆ స్నేహితుడు అన్నాడంట, సార్, నేను వెళ్ళాను, నా ప్రాణాన్ని పణంగా పెట్టి వెళ్ళాను. కానీ వెళ్ళినప్పుడు నా స్నేహితుడు నా చెవులో అన్న మాట మీకు తెలుసా సార్? ఏంటిది అని అంటే, నాకు తెలుసురా, ఎవ్వరు వచ్చినా రాకపోయినా నువ్వు నా కోసం వస్తావని తెలుసురా అని చెప్పి అని అన్నాడు సార్. అది చాలు సార్ నాకు. నా స్నేహితుడు నా కొరకు వేచి చూస్తున్నాడు, తప్పనిసరిగా నా కొరకు వస్తాడు అని చూస్తున్నాడు. నేను వాడిని ఎక్కడ కూడా నిరాశపరచలేదు సార్. నేను బ్రతుకున్నాను, వాడు ఆశయాలు నేను నెరవేరుస్తాను సార్ అని చెప్పి అని అన్నాడు. ఎంత నిస్వార్థమైన స్నేహాలు, ఎంత నిష్కపటమైన స్నేహాలు మన జీవితాల్లో ఉన్నాయి. మన జీవితానికి ఒక అర్థవంతంగా ఉండాలి, మన జీవితాలు ఎప్పుడు మంచి జరగాలని కోరుకునే స్నేహితులు మన జీవితాల్లో ఉన్నారు. ఆలోచించండి. అవసరాన్ని బట్టి స్నేహాలు చేసుకుంటే ఏ లాభం లేదు. మనం ఒక చెడు మార్గంలో నడిపింపబడుతున్నాం, చెడు అలవాట్లకు వెళ్ళిపోతున్నాం, మనం బెట్టింగ్లోకి వెళ్ళిపోతున్నాం, లేకపోతే మనం షేర్ మార్కెట్లోకి వెళ్ళిపోతున్నాం, తల్లిదండ్రులు కాయ కష్టాలు చేస్తున్న డబ్బులు వృధా చేసేస్తున్నాం, లేకపోతే తల్లిదండ్రుల పెన్షన్లపై బ్రతుకుతున్నాం, తల్లిదండ్రులు పడే కష్టంపై బ్రతుకుతున్నాం. అంటే నువ్వు ఒక స్నేహితుడుగా you are a failure. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట మనం జీవితాలు గ్రహించాలి. ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితుడు మంచి కోరుతాడు, ఒక స్నేహితుడు ఇంకొక స్నేహితుడు అర్థవంతంగా ఉండి సరైన నిర్ణయాలు తీసుకునేటట్టు చేస్తాడు. అలాంటి స్నేహం కీర్తనల గ్రంథం ఇరవై మూడవ కీర్తనలో ఎంతో స్పష్టంగా దావీదు గారు చెప్పారు. అబ్రహాం గారు దేవుడు స్నేహితుడే, కాదనట్లేదు. God initiated that friendship. ఈరోజు నీకు నాకు దేవుడితో ఎలాంటి స్నేహం ఉంది? దావీదు గారు దేవుని హృదయానుసారం కూడా పిలువబడ్డారు. దావీదు గారు తప్పిపోయినా, తొట్టిల్లిపోయినా, పాపం అనే దాంట్లో ఉండిపోయినా దేవుడు స్నేహ బంధాన్ని నిలబెట్టుకున్నారు. దావీదు గారు మంచే కోరారు. ఆ మంచిలో తిరిగి అలాంటి పాపం చేయకుండా దావీదు గారిని దేవుడు సరిదిద్దారు. ఈరోజు నీ జీవితాల్లో నువ్వు తప్పిపోయినా, ఈరోజు నీ జీవితాల్లో ఉన్న స్నేహాలు నీ జీవితాల్లో వ్యసనాలకు అలవాటు చేసేసి, నీ జీవితాల్లో ఉన్న స్నేహాలు నిన్ను మోసం చేసేసిన దేవుడు ఈరోజు నిన్ను పట్టుకొని మునిగిపోయి ఉన్న జీవితాన్ని లేవనెత్తాలని ఆశగలి ఆ కార్యం జరగాలని మన ప్రియతమన్న అనేకులకు ఆత్మీయ తండ్రిగా ఉన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ కుటుంబం మీ కొరకు ఉందనేది మీరు మరవకండి. మీ కొరకు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేసే మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబంలో ఒక సభ్యులు లాంటి జాన్ స్పర్జన్ గారు, Bakht Singh అని నేను ఉన్నాను అనేది మీరు మరవకండి. దేవుడు మీ జీవితాల్లో చెడు స్నేహాల నుంచి విడిపించి నిజమైన స్నేహితుడైన యేసయ్యతో నా స్నేహ బంధాన్ని బలపరిచి దేవుడు మీ జీవితాన్ని ఒక అర్థవంతంగా తీర్చిదిద్దునుగాక. ఆమెన్.